కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో YCP జిల్లా ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు మీడియాతో మాట్లాడారు. ఓటమి భయంతో కూటమి పార్టీలు చేస్తున్న అలజడుల్ని ఆయన ఖండించారు. ఎన్నికల పోలింగ్ సరళి మరియు సర్వేలు చూస్తే gudivadaలో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవటం ఖాయమైందని తెలిపారు. గెలిచే పార్టీ అయినా YCPకి రాష్ట్రంలో శాంతి భద్రతలకి కాపాడే బాధ్యత ఉంటుందని, కూటమి పార్టీలు కవ్వింపు చర్యలకు YCP శ్రేణులు ఎవరూ స్పందించవద్దని విజ్ఞప్తి చేశారు.
13వ తారీఖున జరిగిన ఎన్నికల్లో పోలింగు అయిన పిమ్మట ఇతర రాష్ట్రాల్లో కూడా పోలింగ్ ఉండటం వల్ల అది జూన్ 4వ తారీఖున కౌంటింగ్ జరుపుతున్నారు. కౌంటింగ్ ప్రక్రియకి అన్ని విధాలా కూడా అధికారులు ఏమేం పాటించాలి, ఏం చేయాలని చెప్పడం జరిగింది. పోలింగ్ సరళ బట్టి కానీ, మనకున్న అంచనాలు బట్టి కానీ gudivadaలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది. దీన్ని జీర్ణించుకోలేక తెలుగుదేశం పార్టీకి సంబంధించి లేదా ఇతర పార్టీలకు సంబంధించి, దాని అనుబంధ పార్టీలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని రెచ్చగొట్టడం, ఉద్రేకపరచడం, కవ్వింపు చర్యలకు పాల్పడటం అప్పుడే మొదలు పెట్టడం జరిగింది. వాళ్ళు ఎట్లాగో ఓడిపోతారు కాబట్టి, మనం గెలిచే పార్టీ, అధికారంలోకి వచ్చే పార్టీ కాబట్టి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎటువంటి కవ్వింపు చర్యలకు వెళ్ళినా, ఎటువంటి దుశ్చర్యలకు పాల్పడినా కూడా సంయమనం పాటించి శాంతి భద్రతలను కాపాడాలని చెప్పి పార్టీ కార్యకర్తలకి పిలుపునిస్తున్నాం. నిన్న కాక మొన్న గుడివాడ 18వ వార్డుకు సంబంధించి మన పార్టీ ఇన్ఛార్జ్ అయిన అల్లం రామ్మోహన్ రావుని మీదకి తెలుగుదేశం పార్టీ చెందిన ఒక వ్యక్తి వచ్చి నిన్ను చంపేస్తాం, నరికేస్తాం, లేదు ఎలక్షన్ అయిన తర్వాత మేము అధికారంలోకి వచ్చేస్తున్నాం, మేము మిమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరినీ నరికేస్తాం అని చెప్పి ఉద్రేకపరచడానికి ప్రయత్నం చేయటం, సంయమనం పాటించబట్టి అక్కడ ఏమీ ఘర్షణ లేకుండా ప్రశాంతంగా జరగటం జరిగింది. అదేవిధంగా ఒక వ్యాపారస్తుని తెలుగుదేశం పార్టీ నాయకులు ఫోన్ చేసి, నువ్వు మొన్న ఎన్నికల్లో మాకు పార్టీ ఫండ్ ఇవ్వలేదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం మాది వస్తుంది, నిన్నేం చేస్తామో చూడు అని బెదిరించడం. అంటే కవ్వింపు చర్యలకు బెదిరింపులకు చేయటం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి ఆ ఏదో విధంగా కౌంటింగ్ ఆఫ్ చేసేసి ఏదో ఒక ప్రయోజనం పొందాలి అని చెప్పి ప్రయత్నాలు. కాబట్టి పార్టీ కార్యకర్తలకి, పార్టీ నాయకులకి, రాష్ట్రంలో gudivada నియోజకవర్గంలో ప్రజలందరికీ మా విజ్ఞప్తి, అందరూ సంయమనం పాటించి ఎటువంటి పోలింగ్ అయితే ఏ విధంగా ప్రశాంతంగా జరిగిందో.